ఏనాటి చిన్నదానా
ఏనాటో చిన్నదానా వలలనా
రేగ
రేగు పల్ల జాయి చూసి ఊరిని మనసు నాని ముద్దుల కొమ్మ
మనసు
కట్టమ్మడిపోయేదానా వల్లలనా కలవ పుల్ల రైకదానా
కట్టంబరి పోయేదానా రైకదానా
నీ కలవ పుల్ల రైక చూసి నాని మనసు రాని ముద్దుల కొమ్మ.
కలుగు పూల జాయిద్ది మనసు.
ఎవరమ్మా మీరు?
మేమా?
మీరే.
ఏం అట్లా కేకుతున్నావు?
ఆయన జారిపోతుంటే అగవేరుకునింది మాది కూడా తప్పేనా?
మేము కలవరమే కలవరమా తలారి.
ఆహా,
మేము ఓలుగుండ బదులు రాగులడివైనా రాగులడి వారిని నేను దొరసాన్ని అంటావు నాయన.
మరి దొరసాని నాకంటే మీరేనా తల్లి?
మేమే.
మరి ప్రాణేశ్వరుడు ఆచారమ్మకు బలం నంపినాడమ్మా.
ఎవరు? మారెడ్డి వారా నాయన? తలారి
మా ఏం ఏతకు వచ్చినావా?
రే, మా రెడ్డి వారిని చూసి
మేము ఎక్కుతాను మెంద మెందకే.
ఒక నెల రోజులైతుందిరే.
నెలకేనా?
మా రెడ్డి వారు కూడా ఎక్కడ నాయన?
మా కపరిల్లా ఆచారమున తల్లి, ఆచారమున.
ఎక్కడ మా రెడ్డి వారు కూడా? అలాగే పదమా. ఆహా, వదరా పోదాము దాలేని వాడ ప్రాణేశ్వర వరకు రారా పోదాము.
పదిరి పోదాము దాలరి వాడ ప్రణేశ్వర వరకు రారే పోదాము దాలరి వాడ.
వదరా పోదాము వేగమునము మా రెడ్డి ఉండే వాతాల మేడకు.
పదిరి పోదాము దాలరి వాడ ప్రాణేశ్వర వరకు రారే పోదాము దాలరి వాడ.
లారీ ఏడు మా రెడ్డి వారు? ఓ బంగారు రంగుల చిలుక పలకవే, ఓ అల్లరి చూపులు రాజా ఏమని, నా మీద ప్రేమే ఉందని, నా పైన అలుకే లేదని. ఆడు ప్రణేశ్వరా, పంజరాన్ని దాటుకొని వందనాలు తెలుసుకొని నీ కోసం వచ్చాతను. మేడలోని చిలకమ్మ, మిద్దెలోని బుల్లమ్మ, నిరపేదక వలచావెందుకు? ఈ చేరులలో ఈ చేతులలో పులకించేటందుకే. ఓ బంగారి రంగుల చిలుక పలకవే, ఓ అల్లరి చూపులు రాజా ఏమని, నా మీద ప్రేమే ఉందని, నా పైన అలుకే లేదని. సన్నజాజి తీగుంది, తీగ మీద పువ్వుంది, పువ్వులోని నవ్వే నాదిలే. ఒంట దుమ్ము వచ్చింది, జొంటతే నీ కోరింది, అందిస్తున్న పాటు నాదిలే. ఈ కొండల్లో ఈ కోనల్లో మనకెదురే లేదులే. ఓ బంగారు రంగుల చిలుక పలకవే, ఓ అల్లరి చూపులు రాజా ఏమని, నా మీద ప్రేమే ఉందని. ప్రేస్రా ఎక్కడ తలారి మా రెడ్డి వారు కూడా
పట్టించి ఎక్కడ పెట్టి
చూడు, మా రెడ్డి వారు కూడా ఏమి అంత చందముతున్నాడు కదా. మా రెడ్డి వారికి దండపురం చేద్దామా? నాథ నాథ ప్రణనాథ నా ప్రాణనాథ మరెడ్డి గారి నాథ దండమండి 10,000 దండము నా ప్రాణ ప్రేస్రా నీ పాదాలకు 10,000 వందనాలు.
సుఖీభవ చల్లగా వర్ధిల్లు బామ్మ దొరసాని.
ఎక్కడికా? ఏయ్ ప్రేస్రా అంటే నీ పాదాలకు 10 వందనాలు.
బాబా దొరసాని నాకు. ఆహా, సుఖీవో చల్లగా వర్ధిల్లు బామా.
నీకు సభ మందున నిన్ను చూస్తుంటే నా మనసు కూడా ఎలా ఉన్నా తెలుసున నాదా?
అవును. ఆహా, ఎలా ఉంది బామా? బామా, నిన్ను చూస్తూ ఉండగా నా మనసు ఎలా ఉందో తెలుసా?
ప్రేస్రా ఎలా ఉన్నది నాదా?
ఆహా, మల్లెలు పూసే వెన్నెల కాసే ఈరే హాయిగా, మల్లెలు పూసే వెన్నెల కాసే ఈరే హాయిగా, మమతలు వేయిగా ఎనవేయి నన్ను తీయగా, మల్లెలు పూసే వెన్నెల కాసే ఈరే హాయిగా.
అవునా?
ముసి ముసి నవ్వులలో గుసగుసలాడినవి నా తొలి మోచులే నీ విరజాజులై, మిసమిస వన్నెలలో మిలమిల మల్లవిలే నీ విధి కౌగిలిలో జాబిలి రాత్రులై, కాటుకలంటుకున్న కౌగిలింతలింత వింతలు మామ మనసులు పాడే మాడే పూల జంటగా, మమతలు వేయగా వినవేయి నన్ను తీయగా, మల్లెలు పూసే వెన్నెల కాసే ఈరే తొలకరి కోరికలే తొందర చేసినవి ఈ విరి సయ్యకే ఆవిరి తీరగా, సొగసరి కానుకలే స్వర పెడుతున్నవిలే ఏతర చాటునో ఆచర వీడగా, అందిన పొందులోని హందలేని విందులీయవే బామా కలలిక పండే కలయిక నేడే కావాలి రేయిగా మమతలు వేయిగా పెనవేయి నన్ను తీయగా మల్లెలు పూసే వెన్నెల కాసే ఈరే హాయిగా ఈరే హాయిగా ఈరే హాయిగా.
అవునా ప్రేస్రా?
బామాదురు స్వామి, నాకు సభామందిరానికి వచ్చాము కదా.
కర్రోడా, భార్య భర్తలు అంటే ఎట్లుండల్లా?
ఎందుకు నీళ్ళు పోసింది?
ఎవరు? నేనటు పోస్తే మా రెడ్డి తమ్ముడుకొని నీకు పోస్తున్నా.
ఏమో సంబంధం ఉంది మీ ఇద్దరికి.
ఎవరికే? ఏం కందనమంత ఉన్నట్టుంటే అట్లా సంబంధం?
బాబా దొరసాని, సభామందిరంలోకి వచ్చాము కదా, నీవు కూడా నా మనసు ఆనందపరచు బామా.
ప్రేసరా. అవును ప్రేసరా అంటే మీకు సభ మందిని నేను చూస్తా ఉంటే నా మనసు కూడా అలాగే ఎలా ఉన్నా తెలుసునా నాదా?
ఏమిటి బామా?
తనివి తీరలేదే నా మనసు నిండలేదే, ఏనాటి బంధమే అనురాగం, ఏనాటి బంధమే అనుబంధం తెలియా.
అవును కదా. ఆహా, ఓ తెలియా.
వసంత వేళలలో వలపుల ఉయ్యలలుగాము, వెన్నో వసంత వేళలలో వలపుల ఊయలలు, వెన్నో పున్నమి రాత్రులలో వెన్నెల జలకాలాడేము, అందని అందాల అంచుకే చేరినను,
ఆహా, అందని అందాల అందని అందాల అంచుకే చేరినను
విరిసిన పరువాల లోతులే సూచనలు తనివి తీరలేదు,
తనివి తీరలేదే, నా మనసు నిండలేదే, నాటి బంధమే ఏనాటి బంధమే అను.
వేనాటి బంధమే అనురాగం ప్రియతమా
అవును బాబా దొరసాని,
ప్రియతమా.
ఎప్పుడు నీవే నాతో ఉంటే ఎన్ని వసంతాలైతేనేమి,
అవును ఇప్పుడు నీవు నాతో ఉంటే ఎన్ని వసంతాలైతేనేమి,
కనులకు నీవు కనబడకుంటే ఎన్ని పుణ్యములు ఉంటేనేమి.
వెచ్చని కౌగిలలో హాయగా కరిగించనని, వెచ్చని కౌగిలలో హాయగా కరిగించనను, ఇచ్చిన హృదయముల తేనెలై కురిపించనను, తనివి తీరలేదే నా మనసు నిండలేదే.
అవును బాబా, దొరసాని రాజు.
వేనాటి బంధమే అనురాగం, వేనాటి బంధమే అనుబంధం. ప్రియతమా, ఓ ప్రియతమా.
బాబా దొరసాని,
ఈ సభ మందిని నేను చూస్తా ఉంటే నా మనసు తనివి తీరలేకుండా అది నీ ముక్కే అంత జంపుందంటే
ఏందుంటుంది పొడువుగా?
ప్రేస్రా మూత చూడ అంత బాగా పెట్టుకున్నాడా?
ఇక్కడ చూడు.
లే
అయ్యా.
బెడదల్లా కొడుకు.